నమస్తే సార్.
నమస్కారం.
వినాయకరావు గారు, రామారావు గారు అంటే ఇంకా మహానటుడు, మహానేత. మరి ఆయన సినిమా జర్నలిస్టులతో ఎలా ఉండేవారు? మీరు కూడా ఇంటర్వ్యూలు చాలా ఇంటర్వ్యూలు చేశారు రామారావు గారితో. మరి మీకున్నటువంటి రామారావు గారితో మీకున్నటువంటి అనుబంధాన్ని గురించి తెలియజేయండి.
యాక్చువల్గా నేను బేసిక్గా NTR గారి అభిమాని అండి. మాది గుడివాడ. ఫస్ట్ టైం నేను రామారావు గారిని ఎప్పుడు చూశానంటే ఫిఫ్టీన్ ఇయర్స్ అప్పుడు అనుకుంటా వయసు.
ఓహో! అంటే మీ వయసు ఫిఫ్టీన్ ఇయర్స్ ఉన్నప్పుడు చూశారు.
అప్పుడు ఆయన గుడివాడ, మా గుడివాడలో కళారత్న అనే ఒక భవనం ఉందండి. ఆ బిల్డింగు ఇనాగ్రేషన్ ఫంక్షన్కి వచ్చారు రామారావు గారు వచ్చారు.
ఓహో!
అంటే ఆయన అంత స్టేజ్ మీద ఉన్నాను, ఎక్కడో జనంలో ఎక్కడో ఉన్నాను నేను. చూసే ఫస్ట్ టైం చూడటం అది.
ఓకే.
తర్వాత బయటకు వచ్చేటప్పుడు కారు ఎక్కే ముందు కారు పైకి ఎక్కి అందరికీ ఒకసారి విష్ చేశారు ఆయన.
ఆహా!
అది అది అప్పుడు రామారావు గారిని ఫస్ట్ టైం చూసింది చూసింది రామారావు గారి సినిమాలు అంటే మొదట్లో first day first show morning, అప్పుడు మార్నింగ్ షోలు ఉండేవి.
ఫస్ట్ టైం పదహ పదహైదు ఏళ్ల వయసులో. ఆహా!
తొమ్మిది గంటల ఆట, తొమ్మిది గంటల ఆట కంపల్సరీ చూడాల్సిందే. మా చూసి అంటే మా అసోసియేషన్ మిగతా సభ్యులతో నేను కలిసేవాడిని కాదు, కానీ నేను ఫస్ట్ అయితే నేను నేను ఒక్కడినే వెళ్ళిపోయేవాడిని.
ఆహా! మార్నింగ్ షోకే వెళ్ళిపోయారు.
రామారావు మార్నింగ్ షోకి daana veera soora kharna ఫస్ట్ డే చూశాను, యమగోల చూశాను ఫస్ట్ డే.
ఓహో!
యమగోలకి వెళ్ళినప్పుడు ఒక విచిత్రమైన సంగతి చెప్పాలి. ఏంటంటే నేను టికెట్లు బాగా మార్నింగ్ షో ఎట్టి పైసలు టికెట్లు తీసుకోవాలని వెళ్ళాను. లైన్లోకి వెళ్ళి వచ్చేటప్పటికి జనం బయటకు వచ్చేటప్పటికి నా చొక్కా పీలికలు పీలిక అయిపోయింది.
<laughs>
అంతమంది రష్ ఉంది. బయటకు వచ్చేటప్పుడు మొత్తం కొత్త షర్టు, జనం ఆ జనంలో టికెట్ల కోసం పోటీ పోటీ చేసి వచ్చేటప్పటికి పీలికలు పీలిక అయిపోయింది షర్టు.
ఓహో! ఓహో!
అట్లాంటి అనుభవాలు పెంచుకుని రామారావు గారితో అభిమానం పెంచుకుని నేను ఇండస్ట్రీకి వచ్చేటప్పటికి రామారావు గారి సినిమాలు మానేశారండి.
చాలా ఉంది.
నేనంటే ఎయిటీ సిక్స్లో నా కెరీర్
అంటే మీరు ఇండస్ట్రీకి వచ్చిన సందర్భంలో రామారావు గారు సినిమాలు తీయ తీయడం లేదు.
లేదు, అప్పటికే ఎయిటీ టూలో ఆయన మానేశారు కదా. నేను ఎయిటీ సిక్స్లో నేను ఎంటర్ అయ్యాను.
అవునవును. ఓహో!
ఎంటర్ అయ్యేటప్పటికీ ఇక రామారావు గారిని కలవటం అవుతుందా, మాట్లాడటం అవుతుందా అనేది బహుశా నా కోసమే అన్నట్టు ఆయన తర్వాత కూడా ముఖ్యమంత్రి అయిన తర్వాత.
ఓహో! అంటే మీరు ఒకసారి ఇంటర్వ్యూ చేశారు కదా రామారావు గారు.
అవును, ఫస్ట్ టైం అదే ఆ ఇంటర్వ్యూ అదే ఫస్ట్ టైం అండి.
ఓహో!
అంటే అప్పుడు Brahmarshi Vishwamitra starting time, starting time హ్యాబిట్స్లో షూటింగ్ అక్కడ ఉండేవారు ఆయన హౌస్లో, సొంత ఇల్లు ఉండేది కదా హ్యాబిట్స్లో, అక్కడ ఉండేవాడు.
ఓహో!
వెళ్ళినప్పుడు నాకు టైం ఇచ్చారు. అంటే సీఎంగా చాలా బిజీ మనుషులు కదా, బిజీ షెడ్యూల్.
బిజీ షెడ్యూల్‌గా ఉండేవారు.
దానిలో నాకేంటంటే యాక్చువల్గా ఒక పావు గంట టైం అండి ఇచ్చింది.
ఓహో!
పావు గంట ఇస్తే సరేనని కూర్చున్నాను. కూర్చుని వెళ్ళేటప్పటికి లోపలికి వెళ్ళిన తర్వాత ఆయన టైం మర్చిపోయాడు, నేను మర్చిపోయాను, ఆయన మర్చిపోయాడు.
ఆహా! ఆ!
రెండు గంటలు మాట్లాడాడు ఆ సినిమా గురించి.
అబ్బబ్బబ్బా! ఆ! ఓహో!
బయట ఎంతోమంది వెయిటింగ్, వీళ్ళందరూ ఏంటి అసలు ఎవరున్నారు లోపల, విఐపి ఎవరా అని పోలీస్ కమిషనరు విజయరామారావు పోలీస్ కమిషనర్ అండి అప్పుడు.
ఓహో! విజయరామారావు. ఆ!
ఆయన ఒకసారి వచ్చి చూశాడు.
ఆ!
ఆయన వచ్చి చూసి బాబురావు సైగ చేస్తున్నాను నన్ను, మీ టైం అయిపోతుందా అని, రండి అని చెప్పి ఆయన కూడా కూర్చోబెట్టి, ఆయన వచ్చిన తర్వాత మళ్ళీ ఒక అరగంట మాట్లాడాడు.
ఆ! ఆ! హ్మ్. ఓహో!
మొత్తం పాటలన్నీ, సినిమాల పాటలన్నీ నాకు వినిపించాడు.
ఆహా!
ఇలా ఉన్నాయి బ్రదర్, ఇలా ఉంటాయని.
హ్మ్.
అది నా ఫస్ట్ ఎక్స్పీరియన్స్, అది మర్చిపోను.
ఓహో!
తర్వాత అక్కడి నుంచి టోటల్గా ఎనిమిది సార్లు ఆయన ఇంటర్వ్యూ చేశాను.
హ్మ్. హ్మ్. అబ్బా! ఆ!
అంటే బ్రహ్మర్షి విశ్వామిత్ర టైంలో రెండు సార్లు, సామ్రాట్ అశోక, శ్రీనాథ కవి సార్వభౌముడు, ఈ సినిమాలు మొత్తం ఎయిట్ టైమ్స్ నేను ఆయన ఇంటర్వ్యూ చేశాను.
హ్మ్. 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 ఎయిట్ టైమ్స్. ఓహో! హ్మ్. హ్మ్. మీరు చాలా అదృష్టవంతులు. రామారావు గారి దగ్గర ఇంటర్వ్యూ చేయడం అంటే ఆ ఫీలింగ్స్ ఎలా ఉండేవి?
రామారావు గారు ఏంటంటే అనర్గళంగా మాట్లాడేవారండి.
హ్మ్.
మనం రాసుకోవడానికి కూడా ఇబ్బంది అయ్యేది ఒక్కసారి.
హ్మ్. ఓహ్!
ఎందుకంటే అసలు అంత గ్యాప్ లేకుండా మాట్లాడు.
ఆ!
ఒక క్వశ్చన్ అడిగితే అరగంట సేపు దాని మీద సమాధానం ఇచ్చేవారు.
హ్మ్. ఓహో! ఆ!
అంత ఫ్లూయెంట్గా అసలు ఎక్కడా లేకుండా జాగ్రత్తగా రాసుకుని మనం చేయాలి, రికార్డ్ చేసుకోవాలి.
హ్మ్.
లేకపోతే నేను కొన్నిసార్లు రికార్డ్ చేశాను, కొన్నిసార్లు రాసుకున్నాను చాలా.
హ్మ్.
ఎందుకంటే అసలు గ్యాప్ లేకుండా మాట్లాడు, అంత ఒక విషయం మీద అంత స్పష్టంగా, అంటే ఆయన స్క్రిప్ట్ మీద ఎంత చేశాడు, మొత్తం అంత కమాండ్ ఉంది.
ఓహో! ఆ! హ్మ్. ఆ! కమాండ్.
డైలాగుల గురించి, పాటల గురించి, పాటలు కూడా వినిపించి పాటల అర్థాలు చెప్పి, నాకు పాటల అర్థాలు కూడా చెప్పాడు.
ఓహో! హ్మ్. అబ్బా!
ఈ శ్లోకానికి ఇట్లా ఉంటుంది, ఈ శ్లోకం అర్థం ఇదని అని అంత వివరమే చెప్పాడు నాకు.
హ్మ్. ఓహో! అంత డెడికేటెడ్.
అంత అంత ఇన్వాల్వ్మెంట్ చేశారు.
అంత ఇన్వాల్వ్‌మెంట్ ఉండేది. హ్మ్.
అంటే సినిమా నటన అంటే ఆయన మొదటి ఫస్ట్ ప్రాణం, తర్వాత ఇక జీవితాన్ని ఇక ప్రజలకు అంకితం చేయాలని చెప్పేసి ఆయన వచ్చారు.
ఆ! నటన క తిరుగులేదు. అవును.
అంత డెడికేషన్, అంత ఒక సీఎంగా ఎంత బిజీగా ఉండి కూడా చేయడం అనేది ఇండియాలో ఫస్ట్ టైం, ఎవరికి లేదు.
హ్మ్. ఉండా కూడా అంటే మన ఎవరికి
ఎంజీఆర్ గారు కూడా ట్రై చేశారు కానీ కుదరలేదు.
ఆ! అవును.
రామారావు గారు ఒక్కరికే సాధ్యమైంది.
హ్మ్.
ముఖ్యమంత్రిగా నిర్వహిస్తూ
హ్మ్.
షూటింగ్లో ఉంటూ ఆఫీస్లో షూటింగ్ గ్యాప్లో ఫైల్ మీద సంతకాలు పెట్టేవారు.
ఓహో! తర్వాత మీరు రామారావు గారి మీద ఎన్నో ఆర్టికల్స్ రాశారు. సినిమా రంగం పైన బుక్స్ రాశారు.
రామారావు గారి మీద రెండు పుస్తకాలు రాశానండి.
హ్మ్.
యుగానికి యుగపురుషుడు, యుగానికి ఒక్కడు, ఈ రెండు పుస్తకాలు.
ఓకే. హ్మ్.
అంటే ఆయన చనిపోయిన తర్వాత రాసిన పుస్తకం. అంటే నా నాకు తెలిసి అప్పట్లో రెండు వేల పదిలో రాశానండి ఇది.
హ్మ్. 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 హ్మ్.
రెండు వేల పదిలో పుస్తకం, మొదటి పుస్తకం వచ్చింది.
హ్మ్.
రెండు వేల పదకొండులో ఇంకో పుస్తకం వచ్చింది.
హ్మ్. హ్మ్.
అంత సమగ్రంగా ఆ రోజుల్లో అంత సమగ్రంగా ఇచ్చిన పుస్తకం నాదే.
అంటే యుగానికొక్కడు అనే రాయడంలోని అంతరార్థం ఏంటి?
అంటే రామారావు గారు కారణ జన్ముడండి.
హ్మ్. హ్మ్.
అలాంటి వ్యక్తి యుగానికి ఒక్కడే పుడతాడు.
హ్మ్. అవును.
అందుకని నేను మా ఫ్రెండ్ టైటిల్ సజెస్ట్ చేశాను.
హ్మ్.
నేను మంచి టైటిల్ కోసం ఎదుగుతుంటే యుగానికి ఒక్కడే పెట్టండి, ఎన్టీ రామారావు గారు కరెక్ట్గా సరిపోయే పదం అది, ఇలాంటి వ్యక్తి మళ్ళీ పుట్టడు, కారణ జన్ముడు ఆయన.
హ్మ్. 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 పుట్టడం.
నాకు చాలా మంచి పేరు తెచ్చిన పుస్తకం.
హ్మ్. అవును.
balakrishna గారు రిలీజ్ చేశారు ఆ పుస్తకం.
ఓహో! ఆ! హ్మ్.
కృష్ణవేణి గారు రామారావు గారికి ఫస్ట్ అవకాశం ఇచ్చారు.
హ్మ్.
కృష్ణవేణి గారు దానికి గెస్ట్గా వచ్చారు.
హ్మ్. హుహుహు.
నారాయణ రెడ్డి గారు, కృష్ణరాజు గారు, రామానాయుడు గారు, వీళ్ళందరూ వీళ్ళందరి సముఖంలో మనం ఆ పుస్తకాన్ని రిలీజ్ చేశారు.
హ్మ్. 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 యుగానికొక్కడు పుస్తకము ఆ! చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్‌తో ఉంది.
చాలా రామారావు గారికి అంటే సినిమా జీవితం అండి.
హ్మ్. అదే.
నేను దాంట్లో పాలిటిక్స్ని టచ్ చేయలేదు.
అదే. అదే.
సినిమా జీవితంలో ప్రవేశించిన దగ్గర నుంచి ఎండ్ అయ్యే వరకు మరి రాజకీయాల్లోకి రావడం అది క్లుప్తంగా చెప్పేసి చనిపోవడం అది మొత్తం ప్రతి అంశాన్ని దానిలో రామారావు గారి పౌరాణిక పాత్రలు, జానపద కృష్ణుడు ఎన్నిసార్లు వేశాడు, ఎడం చేత్తో ఎందుకు దీవించేవాళ్ళు, ఇవన్నీ మొత్తం చాలా డీటెయిల్డ్గా ఆ రోజుల్లో చాలా నాకు మంచి అరుదైన విషయాలండి.
హ్మ్. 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 ప్రతి హ్మ్. హ్మ్. ఓహో! హ్మ్. ఆ! అంటే కొన్ని అరుదైన విషయాలు కూడా అందులో చెప్పారు. హ్మ్.
ఇప్పుడు అంత చాలామంది తెలియని విషయాలు ఇప్పుడు అంటే ఈ తరానికి చాలా ఆ పుస్తకం డెఫినెట్గా రామారావు గారి గురించి ఒక గొప్ప పుస్తకం, నాకు మంచి పేరు తెచ్చిన పుస్తకం.
తెలీదు. అవును. హ్మ్. హ్మ్.
ఆ రోజు పెద్దలందరూ, నా balakrishna గారు అయితే ఎంతో అద్భుతంగా మాట్లాడారు, మా నాన్నగారి గురించి ఎంత మంచి పుస్తకం ఇచ్చారు, మాకే తెలియదు.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే balakrishna గారు NTR గారు ఇక్కడ చేసేవాడు, ఇక్కడ స్కూల్లో చదివాడు balakrishna, ఆయన అక్కడ షూటింగ్లో ఉన్నాడు, ఆయన ఇక్కడ వచ్చినప్పుడు ఆయన అక్కడ ఉండేవాడు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. ఆహా!
కాబట్టి ఆయనతో అనుబంధం తక్కువ.
తక్కువ. ఆ!
ఆ విషయాలు కూడా కొన్ని విషయాలు తెలియని విషయాలు కూడా ఆ పుస్తకంలో నేను చెప్పేటప్పటికి చాలా నారాయణ రెడ్డి గారు కూడా చాలా మాట్లాడుతున్నాడు.
హ్మ్. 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 అంటే అది మొట్టమొదట మీరు రామారావు గారి గురించి రాసిన పుస్తకం.
రామారావు గారు తర్వాత ఏమో యుగపురుషుడు అండి.
తర్వాత కూడా రాసి అది. ఆ!
యుగపురుషుడు అంటే దీనిలో ఒక పుస్తకంలో అన్ని విషయాలు చెప్పాలనుకున్నా కానీ సరిపోదు పేజీలు అని చెప్పి రెండో పుస్తకం ఒకటి తీసుకొచ్చాను.
హ్మ్. హ్మ్. చెప్పలేరు. చెప్పలేము. అవును. హ్మ్.
అంటే ఒక ఆరు నెలలు వన్ ఇయర్ గ్యాప్.
హ్మ్. హ్మ్.
జనరల్గా చెప్పాలంటే ఒక సీక్వెల్ లాంటిది, యుగానికి ఒక్కడికి సీక్వెల్ ఇది అన్నారు ఆ రోజులు కూడా అందరూ.
సీక్వెల్ అది. ఆ! ఆ!
యుగపురుషుడు అని అది కూడా చాలా మంచి. అంటే దానిలో ఎక్కువ ఏంటంటే రేర్ ఫొటోస్ గ్యాదర్ చేసి వేశారు.
హ్మ్. ఓహో! హ్మ్.
ఈ చిన్న పుస్తకమే యుగా యుగానికి ఒక్కటి చాలా పెద్ద పుస్తకం, ఇది చిన్న పుస్తకం చాలా ఇది వచ్చింది.
హ్మ్. హ్మ్.
తర్వాత నాకు ఇంకొక అదృష్టం ఏంటంటే NTR గారి గురించిన బయోపిక్ ఉంది కదా, దానిలో నా పేరుతో ఉన్న క్యారెక్టర్ నేను చేయటం నా అదృష్టం.
హ్మ్. ఆ! హ్మ్. ఓహో! మీరే చేశారు.
నేనే చేశాను.
ఒక అద్భుతమైన అవకాశం. <chuckles> హ్మ్.
అంటే ఆయన రామారావు గారు వినాయకరావు రా ఎలా ఉన్నావు ఏంటి అని మాట్లాడుతూ రాజకీయ రంగ ప్రవేశం అని చెప్ప ఆ క్యారెక్టర్ నేనే పోటీ, నా క్యారెక్టర్ నేనే చేయడం అనేది ఎవరికి జనరల్గా రాదు, అలాంటి అవకాశం రాదు.
హ్మ్. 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 రాదు. అంత అదృష్టము రాదు. హ్మ్.
అది నాకు దక్కిన అదృష్టంగా నేను భావిస్తాను
హుహు. హ్మ్. అప్పుడు ఎలా ఫీలయ్యారు మీరు?
చాలా అండి. ఎందుకంటే balakrishna గారు పిలిచి మరీ ఇచ్చారు ఈ అవకాశం.
హ్మ్. ఓహో!
ఎందుకంటే ఒక జర్నలిస్ట్ క్యారెక్టర్ ఉండాలి, అది నేను చేస్తే బాగుంటుంది.
హ్మ్. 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 హ్మ్.
మీరంటే రామారావు గారితో అనుబంధం, నాన్నగారితో అనుబంధం, నాతో అనుబంధం. ఎందుకంటే ఆయన balakrishna గారు పిలిచి మరీ ఆ వేషం ఇచ్చారండి.
హ్మ్. హ్మ్.
అది కూడా నాకు చాలా మర్చిపోలేని సంఘటన.
హ్మ్.
ఎందుకంటే అటు రామారావు గారు పెద్ద ఆయనతో, ఇటు balakrishna గారితో కలిసి నటించ, ఆయన పెద్ద ఆయనతో నటించకపోయినా ఈయనతో కలిసి నటించారు అనుభూతి
మర్చిపోని సంగతి. హ్మ్. హ్మ్. ఆయన నటించిన అదొక అనుభూతి. <chuckles> ఆ! ఏ మరి ఈ పుస్తకాలు రాసిన తర్వాత మీకు ఏమైనా అవార్డ్స్ వచ్చాయా రామారావు?
చాలా. ఇంకోటి ఏంటంటే తెలుగుదేశం పార్టీ అప్పట్లో ఒక పోటీ పెట్టిందండి.
హ్మ్. హ్మ్.
అంటే రామారావు గారి ఇంటర్వ్యూలు చేసిన వాళ్ళది ఒక first prize, second prize, third prize అని నేను ఈ పుస్తకం రాస్తున్న టైంలోనే, యుగానికి ఒక్కటి రాస్తున్న టైంలోనే వచ్చి దానికి నా నేను చేసిన ఇంటర్వ్యూకి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది.
హ్మ్. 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 ఆ! హ్మ్. ఓకే. హ్మ్.
ట్వంటీ ఫైవ్ థౌజండ్ రూపీస్ ఇచ్చారు.
హ్మ్. ఓ ఓహో! హ్మ్.
చంద్రబాబు గారి నాయుడు చేతుల మీదుగా నేను అందుకున్నానండి ఆ అవార్డు.
హుహు. ఓహో!
అది ఎందుకంటే ఆ పెద్ద ఆయన ఆశీస్సులు అనుకున్నాను. ఎందుకంటే రామారావు గారి పుస్తకం రాస్తున్న టైంలోనే ఈ అవార్డు, ఎందుకంటే ఎప్పుడో చేసిన ఇంటర్వ్యూ అండి, ఎనభై ఆరు ఎనభై ఏడులో చేసిన ఇంటర్వ్యూకి రెండు వేల పదిలో అవార్డు ఇవ్వడం అనేది ఆశ ఇదండి, అదృష్టం కూడా.
అంతే. అంతే. హ్మ్. ఆ! హ్మ్. రా రావడం అనేది ఆశ్చర్యకరం. ఆ! అదృష్టం.
అది చాలా నేను ఆయన ఆశీస్సులు అనుకున్నాను.
ఆయన ఆశీస్సులు అనుకోవాలి. అంతే అండి. ఆ!
ఎందుకంటే ఆయన పుస్తకం రాస్తున్న టైంలో నాకు రావడం అనేది నేను చాలా అదృష్టంగా ఫీల్ అయ్యాను.
రావడం అనేది. హ్మ్.
తర్వాత చాలా అవార్డులు వచ్చినాయండి.
హ్మ్.